ఐప్యాక్ బృందంతో భేటీ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. మరోసారి అధికారంలోకి వస్తున్నాం, ప్రజలకు ఈ ఐదేళ్లకు మించిన గొప్ప పాలన అందిస్తాం. ఐప్యాక్ టీం చేసిన సేవలు వెలకట్టలేనిది. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. పేరు పేరున ఐప్యాక్ టీం సభ్యులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్న సీఎం జగన్.
If uh, on the day the results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, uh, when someone told me last time itself was one fifty-one, last time out of one seventy-five, one fifty-one itself is a tall number. And when someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number, this time we're going to beat that record. We would get, we would surpass one fifty-one, we would surpass twenty-two. And predominantly, God's grace, touch wood, we've done, we've given a, a good deliverance of the governance. The governance model that was last time out of one seventy-five, one fifty-one itself is a tall number. And when someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number, this time we're going to beat that record. We would get, we would surpass one fifty-one, we would surpass twenty-two.
ఎవరైనా రాసినా కూడా దాన్ని పలు కోణాల్లో చూసి వాస్తవమా కాదా అన్నది తర్కించుకుని తర్వాతనే దాన్ని వార్తగా ప్రెస్లోకి వెళ్తుంది. మరి ఇంతటి వ్యక్తి తొందరపడి ఏదో తప్పులు చేసేశారు, ఏదో మీరు చేసిన ఆరోపణలన్నింటికి ఆయన ఆయన్ని మీ రాజకీయాలకి ఆయన్ని లేదా మా నాతో నా వార్తా దినపత్రికలో నాతో పాటు పనిచేసినటువంటి నరేంద్రని వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేయడం భూమన కరుణాకర్ రెడ్డి స్థాయికి తగదు. ఈ విషయాన్ని మొదటి నుంచి కూడా ఆ రోజు బహిరంగ సభలో ఆరోపణలు చేసిన రోజు నుంచి కూడా అందరూ చెబుతూనే ఉన్నారు. తెలుగు భాష ప్రావీణ్యుడు, టీటీడీ చైర్మను, తిరుపతికి ఎమ్మెల్యే, పలు కోణాల్లో నాకు మించిన మేధావి లేడు అని తెలుగులో స్పష్టంగా మాట్లాడగలిగే భూమన కరుణాకర్ రెడ్డి ఇలాంటి రాంగ్ స్టెప్ వేస్తాడనేసి ఎవరు అనుకోలే. కానీ ఆయనలో ఉన్న నిజ స్వరూపం దీంతోనే బయటపడింది. ఇన్ని రోజుల వరకు ఆయన లోపల మనిషిని చూశారు, సారీ పైన మనిషిని చూశారు, లోపల మనిషిని ఇప్పుడు చూస్తున్నారు అందరూ తిరుపతిలో జనాలు. ఆయనకి సన్నిహితంగా ఉండే ప్రతి ఒక్కరూ కూడా, చిన్ననాటి స్నేహితులు అందరూ కూడా ఈ రోజుటికి మా పాత్రికేయులకు చెబుతున్నది ఏంటంటే, మీరు చాలా ఆలస్యంగా గుర్తించారు కరుణాకర్ రెడ్డి గురించి, ఆయన వ్యక్తిత్వం ఇంతకంటే ఇంకా దారుణంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో మీరే చూడొచ్చు అని చెప్పి చెప్పారు. మమ్మల్ని ఇప్పటికి కూడా మేమైతే మొదటి నుంచి ఒకటే చెప్పాం, అయ్యా కరుణాకర్ రెడ్డి గారు, మీ రాజకీయాలకి జర్నలిస్టులను బలి చేయొద్దు. ఇందాక సార్ చెప్పారు ఉమా గారు, నేను ఆరణి శ్రీనివాసులు కాదు, మీ ప్రత్యర్థి అయితే మీరు పోట్లాడుకోండి అని చాలా చక్కగా చెప్పారు.